రాజకీయ పార్టీలు బాండ్ల రూపం లోపల చందాలు తీసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. బాండ్లంటే గ్రామీణ ప్రజల ప్రాంతాలకు తెలిసినా తెలియకపోయినా ముఖ్య ప్రధానమంత్రి మొన్నటి ప్రకటనతోటి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఎవరైనా నల్లధనం ఉన్నవాళ్ళు పార్టీలకు బాండ్ల రూపంలో ఇవ్వచ్చు అనే దాని మీదనే చట్టం తెచ్చిన అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బాండ్లను ఏ విధంగా నల్లధనాన్ని చందాల రూపంలో తీసుకున్నా అర్థమైపోతుంది. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు. ఈ మొత్తం భాగోతాన్ని బయటపెట్టి ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క డోనార్, ఉదాహరణకు శరత్ చంద్రరెడ్డి 500 కోట్లు ఇచ్చిండు ఉంటే ఇచ్చిన తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. ఇంకొక ఆయన 100 కోట్లు ఇచ్చిండుంటే ఆయనకు ఒక కాంట్రాక్ట్ వచ్చింది. ఇట్లా భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన వేల కోట్ల రూపాయల బాండ్లు రాజకీయ లబ్ధికి, రాజకీయ ప్రయోజనాలకు క్రిప్రో కింద ఈ విధంగా ఈ దేశంలో ఉన్న దోపిడీని నేరుగా బహిరంగంగా చేపట్టి నాకు పూర్తిగా రాజకీయ అవమానంగా అనిపించింది ప్రధానమంత్రి మాటలు విన్న తర్వాత. నల్ల డబ్బున్నోడు రాజకీయ పార్టీలకు ఇస్తారంటే నల్ల డబ్బును నీ దగ్గరికి వస్తే తెల్లగైపోతాయా? డబ్బును చర్య తీసుకోవాల్సింది పోయి ఆ డబ్బును బాండ్ల రూపంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని ప్రధానమంత్రి సమర్థిస్తుందంటే అవినీతిని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలి. మన పైసలు నల్ల డబ్బు రూపం లోపల వానికి పోతే వాని దగ్గర నుంచి నల్ల డబ్బు రూపంలో బాండ్ల రూపంలో భారతీయ జనతా పార్టీ తీసుకుంది. ఇది వ్యవస్థ. దీన్ని దయచేసి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రాజకీయాల్లో అందుకే ఉత్తర భారతదేశంలో గ్రాఫ్ పడిపోతూ ఉంది. పడిపోతున్నప్పుడు ఇక్కడ ఉండబడేటువంటి జిమ్మికులు జరుగుతున్నాయి. ఏది ఏమైనా తప్పకుండా రాముడు న్యాయం చేస్తారు.